Hi friends, welcome to Nava Yuva Telangana. నేను మీ ఉపేందర్. అన్నలు ఒకసారి ఈ వీడియో చూడండి. ఒక మనిషి పుట్టేటప్పుడు ఏం తీసుకురాడు, పోయేటప్పుడు ఏం తీసుకుపోడు. కానీ మధ్యలో ఉన్నంత కాల జీవితం కుటుంబం అని, పిల్లలని, సంసారం అని ఎంతో ఒకల పరుగు జీవితంలో నలుగురిని పలకరించుకుంటూ, నలుగురిలో ఐకమత్యం పంచుకుంటూ, నలుగురిలో ఉన్నతమైన స్థానాన్ని పెంచుకుంటూ, ప్రేమ అనురాగాలకు, ఆప్యాయతకు మరి పెట్టిందే పేరని, మరి వచ్చేటప్పుడు ఏం తీసుకురాము, పోయేటప్పుడు ఏం తీసుకుపోము, మనం పోయేటప్పుడైనా ఒక నలుగురిని మనం సృష్టించుకోవాలని చెప్పిన వెనకట చెప్పిన పెద్దల మాటకు ఈరోజు మరి మా అమ్మ వాళ్ళ తమ్ముడు, మా మేనమామ మరి ఒక మంచి మనసుతో వేలాది గుండెల్ని మనసుల్ని గెలుచుకొని ఈరోజు ఒక తిరునాళ్ళ ఆయన మరణాన్ని తీసుకెళ్లే టైంలో ఒక తిరునాళ్ళ జనం ఊర్లు ఊర్లే కదిలొచ్చి మరి ఆయన పైన ఒక పాట పాడుతూ ఆయనని మంచి ఆనందంగా సాగనంపిన రోజులు. మరి మాతోటి చిన్నప్పటి నుంచి మమ్మల్ని సాది పెంచి పెద్ద చేసి ఈరోజు ఇంత వలం చేసి ఈరోజు లేవు నువ్వు అంటే తట్టుకోలేని జీవితాలు. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మనం ఏది ఎన్నైనా మంచితనాన్ని మాత్రం మర్చిపోకండి. పలకరింపే పలకరింపులో స్వార్థం లేకుండా ప్రేమగా పలకరించి ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో మనం చిరకాలం నిలిచిపోయే విధంగా మరి మనం కూడా అందరం కూడా ఉండాలని ఈ మంచితనంతో నీ మిత్రుడు ఉపేందర్. మరి కంపల్సరీ వీడియో చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి పనుల కోసం ఉపయోగిద్దాం, మంచితనంతో జీవిద్దాం. అందరిలో మీరందరూ బాగుండాలి, మీ మధ్యలో నేను ఉండాలనే సంకల్పంతో ఈ Nava Yuva Telangana YouTube channel please subscribe.